హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Content Hub. So ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో mukkotiekadasi రోజు నేను ఏం చేశాను, పూజ ఎలా చేసుకున్నాను అనే దాని గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి అయితే welcome చెప్పేద్దాం. Welcome to my channel Content Hub. So ఇంకా ఆ రోజు మార్నింగ్ లేచి బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్న తర్వాత ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అదంతా కూడా నేను షూట్ అయితే తీయలేదు. మార్నింగ్ లెగవంగానే ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటాను అని అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందు రోజే తెచ్చుకున్నాను, అన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఫస్ట్ అయితే కిచెన్లో అన్నపూర్ణ అమ్మవారు ఉన్నారు కదా, సో అక్కడైతే నేను దీపం వెలిగించేసి పువ్వులు పెట్టుకొని ముగ్గు పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అన్నపూర్ణాదేవికి పూజ చేసిన తర్వాత నేను ఇంకా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంతకు ముందు అయితే మామూలుగా ఫస్ట్ దీపారాధన చేసేసేదాన్ని. ఇప్పుడు ఫస్ట్ కిచెన్లో అన్నపూర్ణ దేవి అమ్మవారికి ఫస్ట్ దీపం వెలిగించి నైవేద్యం పెట్టి ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇంకా బియ్యపిండితో సింపుల్గా ముగ్గేసేసి ఇంకా నీటి దీపాలు అయితే వెలిగించి డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా ప్లాంట్స్కి వాటర్ అయితే స్ప్రే చేస్తున్నాను. అండ్ నేను దీపారాధన చేసే ముందే ఫ్లవర్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ దేవుళ్ళు ఉన్నారో అక్కడ అన్నీ కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాత దీపారాధనకి కూర్చుంటాను. సో ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అన్నీ, పాత ఫ్లవర్స్ అన్నీ, ముందు రోజు పెట్టిన ఫ్లవర్స్ అన్నీ తీసేసి ఫ్రెష్గా మళ్ళీ ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. అండ్ దేవుడి గదికి పైనే కొంచెం పక్కగా మాకు అన్ని దేవుడి పటాలు అయితే ఉంటాయి, గృహప్రవేశం అప్పుడు చేసిన దేవుడి పటాలు. సో వాటికి కూడా నేను పువ్వులు అయితే పెట్టేశాను. తర్వాత క్రాచరీ యూనిట్లో కూడా నాకు చిన్న చిన్న దేవుడు విగ్రహాలు అండ్ దేవుడు పటాలు అయితే ఉంటాయి. సో ఇంకా అక్కడ కూడా పాత పూలు తీసేసి అండ్ మళ్ళీ కొత్త పూలు అయితే పెట్టేశాను ఫ్రెష్గా. తర్వాత టీవీ పైన రాధాకృష్ణ బొమ్మ అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు 4 ఇయర్స్ నుంచి అలానే పెట్టుకుంటున్నాను. సో ఇంకా అక్కడ కూడా ఫ్లవర్ పెట్టేశాను. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చే ద్వారం దగ్గర మనకి లక్ష్మీదేవి అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నాను నేను. లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లోకి వచ్చేలాగా పెట్టుకోవాలి అంట, సో అందువల్ల అక్కడ పెట్టేశాను. ఇంకా అక్కడ కూడా ఒక ఫ్లవర్ అయితే పెట్టేసి ఇంకా దీపారాధన స్టార్ట్ చేసే ముందు డోర్ అయితే ఓపెన్.
అండ్ పూజ అంతా కూడా షూట్ తీయలేదు. దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా సింపుల్ వీడియో అయితే తీశాను. ఇంకా ఆ తర్వాత మా బుజ్జోని లేపి రెడీ చేసి అంతా కంప్లీట్ అయిపోయేసరికి అప్పటికే టైం 8:30 అయ్యింది. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం మనకి టైం అటు ఇటు అవుతూ ఉంటుంది. అందులో చలికాలం కదా, సో వాళ్ళు ఎర్లీగా లేసినా స్నానం చేసేటప్పుడు వణుకుతారు. సో ఇంకా అందువల్ల మేము వెళ్ళేసరికి 8:30 అలా అయింది. అండ్ నేను నా ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో షేర్ చేశాను, మా ఇంటి దగ్గర ఉన్న హరిహరి దేవస్థానంకి అయితే వచ్చాను. సో ఇంకా అక్కడ సాయిబాబా అండ్ బంగారు మైసమ్మ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, హనుమంతుడు, శివుడు అందరూ ఉంటారనమాట. ఇంకా అక్కడే వెళ్ళి సింపుల్గా అర్చన అయితే చేయించుకొని ఒక 5 మినిట్స్ అయితే ప్రశాంతంగా కూర్చొని దండం పెట్టుకొని, ఇంకా ఆవు కనిపిస్తే ఆవుకి అరటిపండు అయితే తినిపిస్తున్నాను బుజ్జోడి చేత. తర్వాత మా పాతింటి దగ్గర భూనీలా వెంకటేశ్వర స్వామి అని ఒక టెంపుల్ అయితే ఉంది. అన్ని దేవుళ్ళు అయితే ఉంటారు. సో అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన కాసేపటి తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే అనమాట. సో ఆ రోజు పార్టీ చేస్తుంటే ఇంకా ఇన్వైట్ చేసింది. సో ఇంకా వెళ్ళాను. ఇంకా వెళ్ళి కేక్ కటింగ్ అంతా నేను వెళ్ళేసరికి అయిపోయింది. అండ్ ఇంకా పార్టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5 ఆ టైంకి మేము గ్రీన్ ఫీల్డ్స్ nursery కి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఆ రోజు మంచి రోజు కదా, సో అందువల్ల తులసి మొక్క తెచ్చుకొని కుండీలో వేసుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ చాలా ఉన్నాయి, బట్ నేను కొంచెం మీడియం సైజ్ది తెచ్చుకున్నాను, మరీ పెద్దది కాకుండా సింపుల్గా ఉండేదైతే తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, రంగురంగుల ఫ్లవర్స్, రకరకాల ఫ్లవర్స్, కొన్ని కొన్ని అయితే అసలు నేమ్స్ తెలియవు. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, అందుకే కొన్ని ఫొటోస్ అయితే తీశాను. అండ్ తర్వాత ఇక్కడ tulasikota లో కూడా ఒక 2-3 మోడల్స్ అయితే ఉన్నాయి, అవి రిపీటెడ్గా ఉన్నాయన్నమాట. సరేలే ఇవి అంటే ఒకటి సెలెక్ట్ చేసాము, హోల్డ్లో పెట్టి పక్కన పెట్టేసి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకేమైనా మంచిది దొరికిద్దేమో అని చెప్పి చూసాము. బట్ అక్కడ అసలుకి మోడల్స్ నాకేమీ లేవు, అంటే నాకేం అంత నచ్చలేదు. సో ఇంకా గ్రీన్ ఫీల్డ్స్లోనే బాగుంది కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళ దగ్గరే తీసుకొని దాంట్లో ఇంకా మట్టి పోయిచ్చి మొక్కనైతే పెట్టేయమని చెప్పాను. ఇంకా వాళ్ళు పెట్టేస్తున్నారు. అండ్ ఈ మొక్క కొనడం విశేషం పక్కన పెడితే ఇది ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచించామన్నమాట మేము. చిన్న మొక్క కాకపోతే ఎలా తీసుకెళ్ళాలి, కింద పడితే పగిలిపోతుంది కదా అని చెప్పి ఆలోచించాము. బట్ ఫైనల్గా సేఫ్గా బైక్ మీద పెట్టుకొని ఇంటికైతే తీసుకొచ్చామన్నమాట.
అండ్ ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను సిట్అవుట్ ఏరియాలో అయితే నీట్గా ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకొని బియ్య పిండితో సింపుల్గా ముగ్గులు అయితే నాకు తెలిసినంత వరకు సింపుల్గా అయితే వేసుకొని పసుపు కుంకుమ కలిపి ఉన్న బొట్లు అయితే పెట్టుకున్నాను. అంటే నాకు తెలిసినంత వరకు సింపుల్గా నేనైతే ఇలా చేసుకుంటున్నాను. నాకు అంత ఐడియా లేదు. tulasikotani ఫస్ట్ టైం అనమాట నేను పెట్టుకోవడము. సో అందువల్ల నేను నీట్గా క్లీన్ చేసుకొని బియ్య పిండి, పసుపు, కుంకుమ ఇవే కదా శుభానికి కొంచెం మంచిది అని చెప్పి ఇంకా దాంతోనే ముగ్గేసేసి తర్వాత ఇంకా tulasikotani అయితే పెట్టేశాను. ఇంకా మావాడైతే అంతా తీసి కింద పడేస్తున్నాడు. ఇంకా తర్వాత మళ్ళీ పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా మట్టి ప్రమిదలో దీపం అయితే వెలిగించాను. మొత్తం నిండుగా పెట్టేశాను తులసి కోటకి. అంటే ఈ రోజే కదా తెచ్చింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్కువ కుంకుమ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత కొంచెం పసుపు కుంకుమ అమ్మవారి అంటే తులసి మొక్క మీద అయితే చల్లాను. తర్వాత ఇంకా ప్రమిద పెట్టి దీపం అయితే వెలిగించేస్తున్నాను. ఏకవత్తితో దీపం వెలిగించాను. ఎప్పుడు నేను ఏకవత్తి కానీ లేకపోతే సాంబ్రాణి కడ్డీ కానీ యూజ్ చేస్తాను దీపం వెలిగించడానికి. ఇక్కడనే కాదు, దీపారాధన చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా ఏకవత్తి అండ్ సాంబ్రాణి కడ్డే వాడాలి అని చెప్పి నేను విన్నాను. సో ఫస్ట్ నుంచి నేను అలానే చేస్తున్నాను. డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. సో అందువల్ల ఇంకా సాంబ్రాణి అండ్ ఏకవత్తితో వెలిగిస్తాను. అండ్ ఇంకా దీపారాధన చేసేసి దండం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత దండం పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే తులసి మొక్క మీద నేను నీళ్ళు అయితే పోస్తున్నాను. అండ్ ఇంకా తర్వాత అప్పటికి 7 అలా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళి వచ్చి అంతా చేసేసరికి 7 అయింది. ఇంకా 8:30 9 ఆ టైంకి ఇంకా పాలమూరు గ్రిల్ అని మా ఇంటి దగ్గర మంచి restaurant, చాలా బాగుంటుంది ఫుడ్. అందులో ఇక్కడ రుమాలి రోటీ అండ్ మేతి చామన్ అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్. ఎప్పుడైనా నాకు మేతి చామన్ కూర తినాలనిపిస్తే ఇక్కడే తింటానమాట, వేడివేడిగా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మెయిన్ కోర్స్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అండ్ నేను నెక్స్ట్ చాలా ఇంట్రెస్ట్ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. See you soon in my next video. Bye bye.